పాత మిత్రులం సుధీర్ రెడ్డి గారు, ఉపేందర్ రెడ్డి గారు, శ్రీనివాసరావు గారు, మా నాయకులు బుద్ధి శ్రీనివాస్ గారు, విక్రమ్ సతీష్ గారు, రాజిరెడ్డి గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు ఇంతకుముందు సుధీర్ రెడ్డి గారు చెప్పినట్టుగా రాష్ట్రాలైనా కేంద్రమైనా ఇవాళ ఆరాట పడుతున్నది, తపన పడుతున్నది ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కోసం తపన పడుతుంది. నేను ఫస్ట్ టైం కేంద్ర ప్రభుత్వ పరంగా ఎప్పుడు కూడా ఏదైనా సపోర్టివ్ స్కీమ్స్ ఉంటే ఇట్లాంటి వాటికి మాత్రమే ఉండేది, లేదా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చేస్తే దానికి యాడ్ అయ్యేది తప్ప నేరుగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు స్కీములు పెట్టలే. కానీ మోడీ గారు ఎందుకో బాగా పేదరికం నుంచి వచ్చిన వాడు కాబట్టి, బాధలను చవి చూసిన వ్యక్తి కాబట్టి, ఇలా విశ్వకర్మ స్కీమ్ కావచ్చు, లేకపోతే జన్ధన్ అకౌంట్ల పేరిట అనేక రకాల బ్యాంక్తో సపోర్ట్ చేసే స్కీములు పెట్టాడు. కానీ ఫస్ట్ టైం ఒక 4 లక్షల కోట్ల రూపాయలు బాజాప్తా కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో 2024 and 25 పెట్టి ఈ దేశం ఇప్పటి వరకు నినాదాలకే పరిమితమైంది. Make in India, made in India అది ఒక స్లోగన్ లాగా మిగిలిపోయింది. ఇది రియాలిటీలోకి రావాలంటే మనం సపోర్ట్ చేయాలి. ప్రభుత్వపరమైన ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చాలా తక్కువ ఉంటుంది, రోజు థిన్నింగ్ అయిపోతూ ఉంది. కాబట్టి ప్రైవేటు ఎంటర్ప్రెన్యూర్స్ వాళ్ళ టాలెంట్కి, వాళ్ళ జ్ఞాసకి వాళ్ళు కొంత సపోర్ట్ చేస్తే ఇది సక్సెస్ అయ్యేటువంటి ఆస్కారం ఉందని చెప్పి భావించి 4 లక్షల కోట్ల రూపాయలు బాజాప్తా బడ్జెట్లో పెట్టిండ్రు. అయితే ఒకేసారి మొత్తం డెవలప్మెంట్ జరగకపోవచ్చు, కానీ డెవలప్మెంట్ అంటే ఇష్యూను గుర్తించగలిగిండ్రు. ఏం చేస్తే ఇది బాగుపడుతుందో దానికి సపోర్ట్ చేసేటువంటి కార్యక్రమం మొదలైంది. దాంట్లో అనేక రకాల సపోర్ట్స్ వస్తున్నాయి. అవి ఒక గంట చెప్పినా ఉండదు. నేనంటున్నా ఇవాళ ఒకప్పుడు బాలనగర్, ఫతేనగర్, జీడిమెట్ల, ఇలా చెర్లపల్లి ఇవన్నీ పాత మీ మధ్యలో ఉన్నటువంటి ఇండస్ట్రియల్ ఎస్టేట్లు ఇవన్నీ డెఫినెట్గా ఇవాళ సిటీ ఎంత వైబ్రెంట్గా, ఎంత గొప్పగా డెవలప్ అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి బయటికి రావాల్సిన శక్తి ఉన్నది. ఇంతకుముందు ఉపేందర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇలా ఒకే దగ్గర కనుక ఉండి ఉంటే ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని, జనరల్గా ఏదైనా మనిషి సైకాలజీ ఎటువంటి అంటే గాడికి పోతే అన్ని దొరుకుతాయి బా అంటే ఆడికి వస్తాను.
వాడికి పోతే అన్ని దొరుకుతాయంటేనే వస్తారు. కాబట్టి ఇక్కడ ఒకరికొకరు సపోర్ట్ చేసుకునేటువంటి ఈ పారిశ్రామిక కేంద్రం ఏదైతుందో డెఫినెట్గా గొప్పగా సక్సెస్ అవుతున్నటువంటి విశ్వాసం అయితే ఉంది. రెండవది, ఈ మధ్య మీరు చూస్తున్నారు రక్షణ రంగంలో యాన్సిలరీ ఇండస్ట్రీస్. మేము ఎప్పుడూ మా సుధీర్ రెడ్డి గారు, మా గోపాలరావు గారు ఓ గంటలు రోజుల తరబడి చర్చించేది. నేను ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు ఎట్లా దీన్ని ఎట్లా ముందు తీసుకుపోవాలి, తెలంగాణ వచ్చింది కేవలం భౌగోళికం కోసం కాదు, తెలంగాణలో ఈ సమస్యలను కూడా అడ్రస్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున వచ్చింది. దాంట్లో భాగంగానే మనం హైదరాబాద్ దిక్కు దండుమల్లారంలో చేయగలిగినాం. ఇవాళ ఇది కూడా చేస్తా ఉన్నాం. కేంద్రమైన రాష్ట్రమైన అంతిమంగా యువశక్తిని మనం ఇన్వాల్వ్ చేయకుండా యువశక్తి సర్వీసెస్ని కనుక మనం తీసుకోకపోతే రాష్ట్రం పురోగమించే ఆస్కారం లేదు, దేశం పురోగమించేటువంటి ఆస్కారం లేదు. కాబట్టి మొత్తం ప్రపంచంలో ఫస్ట్ టైం చూస్తున్నాం, మొత్తం ప్రపంచంలో భూలోకంలో ఇవాళ అత్యధిక మ్యాన్ పవర్ యువశక్తి కలిగిన ఏకైక దేశం భారతదేశం అని చెప్పి వాళ్ళు మనం చెప్పడం కాదు, స్టాటిస్టిక్స్ ఉన్నాయి. చైనా ఎత్తేసింది, ఒక్కరు కాదు మీరు ఇద్దరిని కనాలి, ముగ్గురు కనాలి. జపాన్ నిన్న నేను మలేషియాకు పోతే జపాన్ నుంచి ఒక ఆయన వచ్చింది, మా దగ్గర అంతా ముసలోళ్ళు అయిపోతున్నారు, మాకు కంటిన్యూషన్ యువశక్తి లేదు, మాకు ఒక 5 లక్షల మంది కావాలి, జపాన్లో మా ఇండస్ట్రీస్ కొనసాగాలంటే ఒక 5 లక్షల మంది కావాలని చెప్పి వాళ్ళు వచ్చింది నాకు. తప్పకుండా మేము ప్రొవైడ్ చేస్తామని చెప్పి ఏదో చెప్పొచ్చినాం. అంటే ఇవాళ అట్లాంటి పరిస్థితి ఉంది. ఇవాళ జపాన్ లాంటి దేశాలు, ఇవాళ అమెరికా లాంటి దేశాలు, లేకపోతే ఇవాళ చైనా లాంటి దేశం కూడా మనకంటే కొంత జనాభా ఎక్కువ ఉన్నప్పటికీ కూడా యువశక్తి లేదు, వాళ్ళ కంటిన్యూటీ లేదు. అందుకనే వాళ్ళు కూడా ఇద్దరు కనండి, ముగ్గురు కనండి అని చెప్పి చెప్తా ఉన్నారు. అందుకనే మానవ సంపద వెనకడ ఆస్తిగా భావించదు. మా మల్లారెడ్డి గారు చెప్తారు బాగా, 10 మంది పిల్లలున్న కుటుంబం, ఇద్దరున్న కుటుంబాన్ని చాలా తేడా ఉంటుండే. ఎంతమంది పిల్లలు ఎక్కువ ఉంటే అంత ఆస్తిగా భావించిన సమాజం ఇవాళ భారంగా భావిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి భారంగా పరిగణించకుండా ఉండాలంటే తప్పకుండా ఇవాళ మొత్తం యువశక్తిని మనం ఎక్కడో కాడ ఇన్వాల్వ్ చేయాల్సి అక్కర్లేదు. ఆ ఇన్వాల్వ్మెంట్ కేవలం ప్రభుత్వాలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి మీలాంటి వాళ్ళకు డెఫినెట్గా సపోర్ట్ చేస్తాం. దాంట్లో భాగంగానే అనేక కొత్త కొత్త డిపార్ట్మెంట్, ఇప్పుడు మీకు మెరైన్ ఫిషరీస్లో రెవల్యూషన్ వస్తూ ఉంది. మోడీ గారు మొట్టమొదటిసారిగా ఫిషరీస్ మినిస్టర్ పెట్టి రెవల్యూషన్ చేస్తూ ఉన్నారు. అట్లే ఈవెన్ గొర్రెల విషయంలో, మేకల పెంపుదల విషయంలో అసలు ఎంతెంతో రీసెర్చ్ జరుగుతూ ఉంది. ఒకప్పుడు మీకు స్టార్టప్లు నంబర్ ఏళ్ళ మీద లెక్క పెట్టే స్టార్టప్ ఉండేది. ఇవాళ ఎక్కడ ఎవరికి గొప్ప మేధా శక్తి ఉన్నా వాళ్ళు సొంతంగా బయటికి తీయలేకపోతే మేము ఉన్నామని చెప్పి వాళ్ళు లక్షల స్టార్టప్తో అది వెలికి తీస్తూ ఉన్నారు. నాకు తెలిసి ఇవాళ చేయగలిగేటోళ్లకు, చేసుకుందామనే ధ్యాస ఉన్నోళ్లకు కేంద్ర ప్రభుత్వం మాత్రం సంపూర్ణంగా మద్దతు ఉంది. కాబట్టి రాబోయే కాలంలో తప్పకుండా రాబోయే కాలంలో ఇవాళ 11వ ఆర్థిక వ్యవస్థ నుంచి 4వ ఆర్థిక వ్యవస్థ, within the span of 11 years, within the span of 11 years మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రపంచమే అబ్బురపడుతుంది, ఈర్ష్యపడుతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మన దేశం యొక్క వేగాన్ని చూసి, మన దేశం యొక్క గొప్పతనాన్ని చూసి, మన పొలిటికల్ సిస్టమ్ ఎంత స్టబ్బర్న్గా ఉందో, ఎంత కమిట్మెంట్ ఉందో చూసి ఇవాళ ప్రపంచం అబ్బురపడుతూ ఉంది. కాబట్టి ఈ వేగం 79 ఏళ్ళు అవుతుంది, 11 ఏళ్ళ ఇక్కడ దాకా వచ్చినాం మనం. డెఫినెట్గా రాబోయే కొద్ది రోజులలో ప్రపంచంలో ఒక అగ్రగామి దేశంగా భారత్ తప్పకుండా ఎవాల్వ్ అవుతుంది. మేము చిన్నప్పుడు మా సుధీర్ రెడ్డి గారు మేము ఎప్పుడు భారతదేశం ఇథియోపియా గురించి, వియత్నాం గురించి, భారతదేశం థర్డ్ వరల్డ్ కంట్రీ అని చెప్పి మేము బాధపడుతున్నాం, మేము ఊరికే స్లోగన్స్ ఇస్తున్నాం. ఇవాళ భారత్ థర్డ్ వరల్డ్ కంట్రీ కాదు, భారత్ ఫస్ట్ వరల్డ్ కంట్రీగా ఎమర్జ్ అవుతున్న దేశం ఇవాళ గుర్తుపెట్టుకోండి. అంటే లీడర్ ఉంటే ఎట్లా ఉంటుంది అనేది యథా రాజా తథా ప్రజ ఉంటుంది. ఇలా దేశాన్ని నడిపేటువంటి పాలకులు ఎట్లా ఉంటే గట్లా ఉంటుంది. కాబట్టి ఇలా పాలకులకు కమిట్మెంట్ ఉన్నది, వాళ్ళకి చేయాలనేటువంటి తపన ఉంది. కాబట్టి డెఫినెట్గా సాధ్యమవుతుంది. మనం చూస్తూ ఉన్నాం, ఒకప్పుడు మనల్ని ఎవరు ఆదుకుంటారా అని ఎత్తుకున్నాడు. వరల్డ్ బ్యాంక్ లేకుండా మనకు బతుకు లేదు. మేము ఎప్పుడనేది వరల్డ్ బ్యాంక్ జీతగాళ్ళు, వరల్డ్ బ్యాంక్ జీతగాళ్ళు చెప్పింటారు. వరల్డ్ బ్యాంక్ లేకుండా జీవితం లేదు, వరల్డ్ బ్యాంక్ లేకుండా డెవలప్మెంట్ లేదు, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ లేకుండా రోడ్లు లేవు. కానీ ఇవాళ no World Bank, no Asian Development Bank. ఇవాళ మనకు మనంగా ఇలా జిఎస్టీ పెట్టినప్పుడు చాలామంది బాధపడరు, ఏమైందో అని చెప్పి ఆందోళన పడ్డారు. At the time of GST implementation 73,000 కోట్ల ఉన్నటువంటి మన ట్యాక్స్ కలెక్షన్ ఇవాళ 2.5 లక్షల కోట్లకి ఎదిగింది, 2.5 lakhs. ఇవాళ 70 లక్షల ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్స్ ఇవాళ దాన్ని ఎంత ఫ్యాన్స్ ఎంత పెరిగిందంటే 4.5 crores పెరిగింది. ఇవాళ డిజిటల్ ట్రాన్సాక్షన్ వచ్చిన తర్వాత ప్రపంచంలో ఒక చదువురాని దేశం, ప్రపంచంలో ఒక చదువురాని దేశం, ట్యాక్స్ కట్టే కల్చర్ లేని దేశం, ఇవాళ జిఎస్టీ అర్థమై దాన్ని హేళన చేసినటువంటి కంట్రీసు ఇవాళ డిజిటల్ మనం జన్ధన్ అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు ఏం చెప్తాం, జన్ధన్ అకౌంట్ తోటి మోడీ గారు 10-10 వేలు ఇస్తాడా, 10-10 లక్షలు ఇస్తాడా అని చెప్పి హేళన చేసారు. కానీ ఇవాళ జన్ధన్ అకౌంట్ వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికి పో, నువ్వు కూరగాయలు కాడికి పోయినా చివరికి బుచ్చగాడు కూడా నాకు ఇది కొట్టు బిడ్డ అంటాను చెల్లెలు. That is India today, that is the India today. అందువల్ల మనం ఇవాళ చాలా అంటే తెలియకుండానే మనం గొప్పగా ముందుకు పోతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి మీకు ఇవి గవి అంత చిన్నగా ఉండే ప్రభుత్వాలు డెఫినెట్గా మీకు అన్ని రకాల ఈ ప్రాంతంలో, ఎందుకంటే ఇది పొల్యూషన్ ఫ్రీ ఇండస్ట్రీ నాకు తెలుసు. మీ ఇండస్ట్రీ చూడడానికి చిన్నగానే ఉంటుంది, కానీ దాన్ని ఎంత పెరిగితే మిషనరీ నేను చూస్తాను కదా, మిషనరీ చిన్నగానే ఉంటుంది కానీ పెద్ద పని చేస్తాయి. ఇవాళ రక్షణ రంగ పరికరాల విషయంలో, ఇవాళ ఇతరత్ర దాంట్ విషయంలో మీ పాత్ర గణనీయంగా ఉంటుందని చెప్పి నమ్మేవాళ్ళం కాబట్టి డెఫినెట్గా మీకు ఏం కావాలన్నా కూడా ఇంతకుముందు మల్లారెడ్డి గారు చెప్పినట్టుగా వారి చేతిలో ఉన్నది వారు చేస్తారు. ప్రభుత్వాలు చేస్తే ఆఫ్టర్ ఆల్ ఇలా మేము ఉంటాం కావచ్చు, ఎమ్మెల్యేలు ఉంటాం పోతాం, ఎంపీలు ఉంటాం పోతాం, కానీ ప్రభుత్వాలు ఉంటాయి, వ్యవస్థలు ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా మాకున్నంత శక్తి మేరకు మీకు సపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తామని, ఇవి గొప్పగా ముందుకు పోవడంలో మా పాత్ర కూడా ఉంటుందని చెప్పి మీకు మనం చేస్తూ మీకు శుభం కలగాలని చెప్పి ఆశిస్తూ నమస్కారం.
ఇట్లా అంటే లీడర్లు ఇట్లా అంటే.